Bigg Boss season 8 లో రేషన్ ఛాలెంజ్ 3 పూర్తయ్యాయి. ఇక వీటిలో మొదటి టాస్క్ ఫోటో పెట్టు ఆగేటట్టు టాస్క్ లో కాంతార క్లాన్ గెలిచింది. రెండో టాస్క్ అయితే క్యాబేజీ టాస్క్ ని శక్తి క్లాన్ గెలిచింది. ఇక సిరీస్ డిసైడర్ 3 టాస్కులు the balloon task లో శక్తి క్లాన్ గెలిచింది. అలాగే 2-1తో శక్తి క్లాన్ రేషన్ ని ఎగరేసుకుని పోయింది. అయితే ఈ వారం no food for Abhay clan అని అనుకుంటున్నారంతా. బట్ మన నిఖిల్ ఉన్నాడుగా, రేషన్ లో కూడా వాళ్ళకి దక్కాలి, ఎవరు ఆకలితో ఉండకూడదు అని తమ కోటాని వాళ్ళకివ్వటానికి సిద్ధపడ్డాడు. ఇక ఆకలి విలువ తెలిసిన నిఖిల్ వారి కోసం తమ రేషన్ త్యాగం చేయటం అందరికీ ఆదర్శనీయంగా అనిపించింది. అలా తన క్లాన్ సభ్యులతో చీఫ్ నిఖిల్ మంతనాలు నడిపి చివరికి నాన్ వెజ్ వారు ఉంచుకొని వెజ్ కాంతార క్లాన్కి ఇవ్వటానికి అంగీకరించారు. ఈ విధంగా నిఖిల్ హౌస్ లో మరొక్క మెట్టు పైకెక్కేశాడు. అందరికీ అన్నదాతగా మరింత చేరువయ్యాడు. నిఖిల్ రేషన్ విషయంలో తీసుకున్న ఈ డెసిషన్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలపండి.